ఒకసారి మనం లెక్కలు సరిచూసుకుంటే దేవుని దగ్గర అడిగే అవకాశం ఉంది, దేవుణ్ణి బ్రతిమలాడుకునే అవకాశం ఉంది. ఆనాడు చాలామందికి అలాంటి అవకాశాలు లేవు. కానీ నాడు సజీవుల గుంపులో ఉన్న మనకు దేవుడు అట్టి అవకాశాన్ని, మృతులైన వారికి ఇలాంటి అవకాశం లేదు, ప్రభుకి దూరమైనటువంటి వారికి ఇలాంటి అవకాశం లేదు, ప్రభు పాదాల చెంత ఉన్న మనకు ఇలాంటి అవకాశం ఉంది కనుక దేవుని సన్నిధిలో ఆ లెక్కలేంటో ఆయన్ని అడిగి తేల్చుకుందాం, ఆ లెక్కలేంటో ఆయన్ని అడిగి తెలుసుకుందాం. రోమాపత్రిక దగ్గరికి రండి, మనం పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొన్ని మాటలు నేర్చుకుందాం. రోమాపత్రిక దగ్గరికి రండి. పౌలు భక్తుడు రాసిన రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము 12వ మాట మనం చదువుకుందాం. ప్రతి నాలుకయు దేవుని స్తుతించును అని ప్రభువు చెప్పుచున్నాడు అని వ్రాయబడి ఉన్నది గనుక మనలో ప్రతివాడును తన్ను గురించి దేవునికి లెక్క అప్పగింపవలెను. మరలా చదువుదాం. మనలో ప్రతివాడును తన్ను గురించి దేవునికి లెక్క అప్పగింపవలెను. దేవునికి స్తోత్రం. పరిశుద్ధుడైన దేవ, మహోన్నతుడైన దేవ, సర్వశక్తిమంతుడైన దేవ, సర్వాధికారివైన దేవ, ఆత్మరూపుడవై ఉన్న దేవ, వాక్యరూపివై ఉన్న దేవ, సర్వశక్తిమంతుడవైన దేవ, ఈ సమయంలో ప్రభువా మీ పాదాల చెంత చేరిన మాతో మీరు మాట్లాడండి అయ్యా. మీ పాదాల చెంతకొచ్చిన మమ్మల్ని మీరు బలపరచండి అయ్యా. నీ మాటలు విని విడిచిపెట్టువారమైనట్టుండక ప్రభువా, నీ మాటలను అనుసరించి, నీ మాటలను ధ్యానించి, నీ మాటల ప్రకారం జీవించు భాగ్యము మాకందరికీ దయచేయండి ప్రభు. పరిశుద్ధాత్మదేవుడా, నువ్వు మాట్లాడకుండా మాతో లేవు నాయన. నీ మాటలు మాకు కొరతై లేవు నాయన. నీ మాటలు మాకు మరుగై లేవు నాయన. నా తండ్రి, నువ్వు నేర్పించుచున్న ప్రతి మాట కొరకై నాయన నీకు వందనాలు చెల్లిస్తూ ప్రభు, వినే చెవిని కూడా మాకు ఇవ్వండి, గ్రహించే హృదయాన్ని కూడా మాకు ఇవ్వండి, నడిచే బుద్ధి కూడా మాకు దయచేయండి. మీ చిత్తానికి మీ చేతులకు మమ్మల్ని అప్పగించుకుంటూ ఈ మాటలు అడిగి యేసు నామమున పొందుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ చదువుకున్నటువంటి వాక్య భాగంలో మనలో ప్రతి వాడును తనను గురించి దేవునికి లెక్క అప్పగింపవలెను. ఇక్కడ ఒక మాట ముందు మనం ధ్యానం చేద్దాం. మనలో ప్రతివాడు అని ఉందా, లేక విశ్వాసులు మాత్రమే అని ఉందా? మనలో ప్రతివాడు అని ఉందా, కేవలం పురుషుల మట్టుకే స్త్రీల మట్టుకే అని ఉందా? కేవలం సంఘములో ఉన్నటువంటి చిన్నవారు మట్టుకే అని ఏమైనా రాసిందంటారా? సేవకులు అక్కర్లేదని ఉందంటారా? ఈ భూమి మీద ఉన్న సేవకులైనా, విశ్వాసులైనా, స్త్రీలైనా, పురుషులైనా, చిన్నవారైనా, పెద్దవారైనా ప్రతి ఒక్కరూ కూడా మనలో ప్రతి వాడు దేవునికి లెక్క అప్పగించవలసి ఉంది, అప్పగించవలెను అంతే. ఎందుకంటే ఇంకా గొప్ప మాట చెప్తాను. యేసు ప్రభువారు ఎవరికైనా లెక్క అప్పగించవలసి ఉందా?
సాక్షాత్తు దేవుడే మన రూపాన్ని ధరించి మానవావతారిగా ఈ లోకానికి వచ్చిన దేవుడు ఎవరికైనా లెక్క అప్పగించవలసి ఉందా? అయినాను ఆయన ప్రతి పని విషయమై తండ్రి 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 అంటూ నీవు నాకు ఇచ్చినటువంటి పనిని సంపూర్ణంగా నెరవేర్చితిని అంటూ ఆయనకు లెక్క అప్పగించి ఉన్నారు. అంతేకాదు, ఈ సర్వలోకాన్ని సృజించిన, శూన్యములో నుండి సృష్టిని కలగచేసినటువంటి దేవుడు ఎవ్వరికి తన పనిని గురించి చెప్పవలసిన అవసరత లేదు, ఎవ్వరికి తన పని గురించి తెలియచేయాల్సినటువంటి అవసరము లేదు. కానీ సాక్షాత్తు దేవుడే తన పనిని గురించి మనకి తెలియచేశారు. దేవునికి స్తోత్రం. తన పని, తన లెక్క, తన సమయం కూడా దేవుడు ప్రతి ఒక్కరికి తెలియచేశారు. ఆదికాండ గ్రంథములో మొదటి అధ్యాయంలో మనం చూసినప్పుడు మొదటి రోజు వెలుగు కలుగునుగాక అని కలగచేసిన దేవుడు మొదటి దినం అయ్యింది అంటూ మనకి లెక్కను అప్పచెప్పారు. మొదటి దినం అయ్యింది, ఇదిగో వెలుగును కలగజేశానని చెప్పారు. రెండవ దినం అయింది, ఆకాశాన్ని కలగజేశానని చెప్పారు. ఇదిగో మూడవ దినం అయింది, భూమిని చెట్లను కలగజేశానని చెప్పారు. నాలుగవ దినమైంది, సూర్య చంద్రుల్ని కలగజేశాను, ఆకాశ నక్షత్రాలను కలగజేశానని చెప్పారు. ఐదవ దినమైంది, పక్షుల్ని, జలములలో నివసించేటువంటి జంతువుల్ని కలగజేశానని సెలవిచ్చారు. ఆరవ దినమైంది, మనుష్యుణ్ణి కలగజేశానని సెలవిచ్చారు. ఏడవ దినము విశ్రాంతి దినమైంది అని కలగజేశారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇది ఏడవ దినము విశ్రాంతి దినమని దేవుడే తెలియజేశారు. అంటే ప్రతి దినము దేవుడు ఏమేమి కలగజేశారు, దేవుడు ఏమేమి చేశారు, ఈ సృష్టి అంతటిని గూర్చినటువంటి లెక్క దేవుడు మానవుడికి తెలియచేశాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు మొదటి దినాన్ని ఏం కలుగజేశారు? మీరు చెప్పాలి, ఇప్పుడు ఏం కలుగజేశారు? రెండవ దినాన్ని ఏం కలుగజేశారు? ఇవి నేర్చుకోవటం కూడా గొప్ప విషయమే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు మొదటి దినాన వెలుగును కలుగజేశారు, రెండవ దినాన ఆకాశమును కలుగజేశారు, మూడవ దినాన భూమిని చెట్లను కలుగజేశారు, నాలుగవ దినాన సూర్యచంద్ర నక్షత్రాదులను కలుగజేశారు, ఐదవ దినమందు పక్షులను జలములలో నివసించే జంతువులను కలుగజేశారు, ఆరవ దినమందు మనుష్యుల్ని కలుగజేశారు, ఏడవ దినమందు దేవుడు సమస్తాన్ని కలుగజేసి విశ్రాంతి తీసుకున్నారు. అందుకే ఏ రోజు ఏది జరిగిందో మనకి దేవుడు రాయించినప్పుడు మన విషయమై దేవుడు తప్పకుండా లెక్కడిగేవాడిగా ఉంటాడని మనం తెలుసుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మన విషయమై దేవుడు ప్రతి పనిని లెక్క అడిగేవానిగా ఉంటాడు. ప్రతి విషయమై ఆయన లెక్క అడిగేటువంటి దేవుడుగా ఉంటాడనే సత్యాన్ని మనం గమనించాలి. ఇప్పుడు నేను మూడు విషయాలు మీతో చెప్పాను. దేవుడు ప్రతి ఒక్కరిని లెక్క అడుగుతాడు. ఈ విషయాల గురించి మనం నేర్చుకున్నాం. రెండవది, ఈ లోకానికి దిగి వచ్చిన ప్రభువు కూడా ప్రతి పని విషయమై తండ్రికి లెక్క చెప్పిన వానిగా ఉన్నాడని నేర్చుకున్నాం. మూడవది, ఈ సర్వలోకాన్ని కలుగ చేసినటువంటి దేవుడే తాను ఏ రోజు ఏ పని చేశారో మనందరికీ లెక్కగా చూపించారని కూడా మనం తెలుసుకున్నాం. ఆయన చెప్పవలసిన అవసరం లేదు, ఆయన రాయించాల్సినటువంటి అవసరం లేదు. కానీ దేవుడు ఏది లెక్క చెప్పకుండా విడిచిపెట్టలేదు. మనం కూడా ఏది లెక్క చెప్పకుండా విడిచిపెట్టడు. మనం కూడా ఏది లెక్క చెప్పకుండా విడిచిపెట్టడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అయితే మనుష్యుణ్ణి దేవుడు ఏ ఏ విషయములపై లెక్క అప్పగించమని అడుగుతాడు? అయితే మనుష్యుని దేవుడు ఏ ఏ విషయాల్లో లెక్క చూసేటువంటి దేవునిగా ఉంటాడు? ఈ విషయాన్ని మనం నేర్చుకోవాలి. మొదటగా మనం నేర్చుకున్నాం, ప్రతి వాడు కూడా లెక్క అప్పగించాలి. దేవుడు అప్పగించారు, ప్రభు అప్పగించారు, మనిషిని అడుగుతున్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇప్పుడు మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఏ ఏ విషయాల్లో దేవుడు మనల్ని లెక్క అడుగుతాడు తెలియాలి కదండి. ఇప్పుడు పరీక్ష రాసే వ్యక్తికి ఈరోజు తెలుగు పరీక్ష, లెక్కల పరీక్ష, ఇంగ్లీష్ పరీక్ష రాస్తేనే కదా సరిగ్గా రాయగలుగుతారు. దేవుడు కూడా మనల్ని ఏ విషయంలో లెక్క అడుగుతారు, ఏ విషయంలో లెక్క అడిగినప్పుడు మనం సమాధానం చెప్పాల్సి ఉంటుంది, ఈ విషయాన్ని మనం ఈరోజు నేర్చుకుందాం. మొదటిది చూడండి, కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక, కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక దగ్గరికి రండి, 5వ అధ్యాయానికి రండి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయము 10వ వచనాన్ని చూడండి. ఎందుకనగా తాను జరిగించిన క్రియల చప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతి వాడు పొందునట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షము కావలెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒక న్యాయపీఠం ఉంది, అది క్రీస్తు న్యాయపీఠం. ఈ లోకంలో తీర్పులు తీర్చే జడ్జీలు సైతం ఆయన న్యాయపీఠం మీద నిలబడాలి, ముందు నిలబడాలి. ఈ లోకంలో తీర్పులు తీర్చేటువంటి అధికారులు సైతం ఆయన న్యాయపీఠం ముందు నిలబడి తీరవలసిందే. ఆయన న్యాయపీఠం ముందు లెక్క అప్పగించవలసిందే. ఏటికి లెక్క అప్పగించాలని రాసిందండి ఇక్కడ స్పష్టంగా? మనము దేహముతో జరిగించిన క్రియల విషయమై అవి మంచివైనను సరే, అవి చెడ్డవైనను సరే. ఏంటంటే మంచి క్రియలకు లెక్క అప్పగించాలి, చెడ్డ క్రియలకు కూడా లెక్క అప్పగించాలి. ఈ దినాలలో భయంకరమైనటువంటి విపరీతమైనటువంటి ధోరణులు ఎన్నో తలెత్తి ఎన్నో రకాలుగా వాక్యాన్ని, దైవత్వాన్ని, దేవుని మాటలని ఇష్టానుసారంగా మలుచేసుకుంటా ఉన్నారు. ఆత్మ పరిశుద్ధంగానే ఉందండి, ఈ దేహం ఎటుపోతే ఏముంది? కానీ దేవుడు అంటున్నాడు, దేహంతో జరిగించే క్రియలకు కూడా నువ్వు లెక్క అప్పగించవలసి ఉంది. నీ దేహం దేనికి నిలయమై ఉందో, నీ దేహం వేటికి ఆలయమై ఉందో, నీ దేహం ఏ జీవితాన్ని జీవిస్తుందో, నీ దేహం ఏ లక్షణాలు కలిగి ఉందో, నీ దేహానికి పవిత్రత ఉందో అపవిత్రత ఉందో, ఈ విషయం అన్నిటి విషయమై మనం ఎవరికి లెక్క అప్పగించాలంటండి? దేవునికి లెక్క అప్పగించవలసి ఉంది. అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే లెక్క మాత్రం లెక్కే. దేవునికి స్తోత్రం కలుగును గాక. లెక్క మాత్రము లెక్కే. మన జీవితాల్లో ఈ దేహము దేవుని ఆలయంగా దేవుడిచ్చాడు. ఈ రూపం, ఈ దేహం నువ్వు నేను కోరుకుంటే వచ్చినవి కాదు, దేవుడు తన కృపతో అనుగ్రహిస్తే మనం పొందుకున్నవి. అందుచేత ఈ దేహము చేత మనం దేవుణ్ణి మహిమపరచాలి. ఎందుకు నీకు ఈ దేహం, ఎందుకు ఈ శరీరం, ఎందుకు నీ బ్రతుకు అంటే నీ ఇష్టానుసారంగా నువ్వు బ్రతికి నీకు నచ్చినట్టుగా నువ్వు అలంకరించుకుని నీకు నచ్చినట్టుగా నువ్వు జీవించడానికి కాదు. కావున దేవుడు మీకు ఇచ్చిన దేహములతో మీరు దేవుణ్ణి మహిమపరచండి అని రాస్తుంది దేవుని వాక్యంలో. మన దేహం దేనికి నిలయంగా ఉండాలంటండి? దేవునికి మహిమకు నిలయంగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి మీరు ఒకసారి కొన్ని రూపాలను లోకంలో మనం చూస్తాం. ఏ రూపం వైపు చూసినా ఏ ఫీలింగ్ కలగదు. కానీ యేసుక్రీస్తు యొక్క రూపాన్ని గురించి మన రూపాన్ని మనం చూస్తున్నప్పుడు ఎలాంటి వారి హృదయమైనా కరిగిపోయేలాగా ఉంటుంది. ఎందుకంటే ప్రతి వారి రూపం దగ్గర ఏదో ఒక ఆయుధాలో, ఏదో ఒక చేతిలోనో లేకపోతే ప్రక్కనో ఏదో ఒకటి ఉంటాయి. కానీ యేసు శరీరం నిండా గాయాలే మనకి కనిపిస్తాయి. యేసు రక్తధారలు పడుతున్నట్టుగా మనం ఆ రూపాలను చూస్తాం. ఆయనే ఆయనని కాదు, కానీ ఆ రూపాన్ని బట్టి కూడా మనం ఆయన ఎటువంటి వాడు అనేది మనం జ్ఞాపకం చేసుకుంటాం. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే నీ రూపం కూడా నువ్వు ఎటువంటి వ్యక్తివో దేవునికి సాక్ష్యం ఇవ్వాలని చెప్పడానికి. నీ రూపం కూడా కొంతమందిని చూస్తే వీళ్ళ దగ్గర ప్రార్థన ఉందా అసలు, వీళ్ళ దగ్గర వాక్యం ఉందా అసలు, వీళ్ళ దగ్గర విశ్వాసం ఉందా అసలు, ఎంత కఠినంగా కనపడుతున్నారు, ఎంత మూర్ఖంగా కనపడుతున్నారు, ఇలాంటి అలంకారంతో కనపడుతున్నారు, ఇలాంటి స్థితిలో కనపడుతున్నారు అనే రీతిగా మనం వారిని చూస్తూ ఉంటాం. వారి బాహ్య రూపాన్ని బట్టి వారి అంతరంగం ఏమై ఉంటుందా అన్న సందేహాన్ని మనం వ్యక్తపరుస్తూ ఉంటాం ప్రియులారా. మరి దేవుడు కూడా అలాంటి సందేహం కలగకుండా ఉండకూడదు. దేవుడు కూడా మన రూపాన్ని బట్టి మన భక్తిని లెక్క చూసే పరిస్థితులు మనం తెచ్చుకోకూడదు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా. ఇక్కడ మనం చూడాలి, మొదటిగా దేవుడు అంటున్నాడు, మంచివైనా సరే చెడ్డవైనా సరే నువ్వు దేహంతో జరిగించిన ప్రతి కార్యానికి దేవుని దగ్గర ఒక రోజు క్రీస్తు న్యాయపీఠం దగ్గర లెక్క అప్పగించవలసి ఉంది. ఒకవేళ నీ దేహం ఎంతవరకు దేనికి నిలయమైందో నాకు తెలియదు, కానీ ఎంతవరకు నీ దేహం దేవుణ్ణి మహిమపరిచేదిగా ఉందో లేదో, నీ దేహం అపవిత్రమైన వాటిని కలిగి ఉందా, నీ దేహం పాపాన్ని కలిగి ఉంటే, నీ దేహం లోకాన్ని కలిగి ఉంటే, నీ దేహం ద్వారా దేవుణ్ణి అవమానపరిచే పరిస్థితులు కలిగి ఉంటే జాగ్రత్త. దేవుడు లెక్క అడిగినప్పుడు నీవు సమాధానం చెప్పడంలో తక్కువైపోతావో ఎక్కువగా ఉంటావో నిన్ను నువ్వే పరిశీలన చేసుకో. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అపోస్తలుడైనటువంటి పౌలు గారు అంటారు, నేను దేహమందున్నను దేహము విడచినను ప్రభువాడనే. ఈ మాట ఎంత అద్భుతంగా ఉందో చూడండి. నేను దేహమందున్నను దేహమును విడచినను నేను ఎట్టివాడను? ప్రభువాడను. ఈ దేహం ఏమని చెప్పాలంటే, ఈ దేహం ప్రతిరోజు నీ చుట్టూ ఉన్న వారికి ఈ దేహం ప్రభువుదని సాక్ష్యం ఇచ్చేలా ఉండాలి. ఈ దేహం ఎవరిదని సాక్ష్యం ఇచ్చేలా ఉండాలి? ఈ దేహము ప్రభువుది అని సాక్ష్యం ఇచ్చేలా ఉండాలి. అప్పుడు ఈ దేహం మీద ఉమ్ము పడినా ప్రభు మీదే పడుతుంది, ఈ దేహం మీద రాయి పడినా ప్రభు మీదే పడుతుంది, ఈ దేహం మీద నిందపడినా ప్రభు మీదే పడుతుంది, ఈ దేహం మీద ఏది పడినా అది ఆయన మీదే పడుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు మొదటి విషయాన్ని చెప్పాను, మరి నాలుగు విషయాలు చెప్పాలి, సమయం ఉండదు కనుక త్వర త్వరగా ముందుకెళ్ళిపోదాం. మొదటిగా ఏ విషయంలో దేవుడు మనల్ని లెక్క అడుగుతాడండి? మన దేహము విషయమై ఆయన తప్పకుండా మనల్ని లెక్క అడుగుతాడు. చెప్పాలి, మీరే చెప్పాలి. మన దేహము విషయమై తప్పకుండా దేవుడు మనలను లెక్క అడుగుతాడు. రెండో విషయం చూడండి, మత్తయి సువార్త 12వ అధ్యాయము 36వ వచనాన్ని చూడండి. మత్తయి సువార్త 12వ అధ్యాయము 36వ వచనం. నేను మీతో చెప్పునది ఏమనగా, మనుష్యులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. నీ మాటలను బట్టి నీతిమంతుడవని తీర్పు పొందుదువు, నీ మాటలను బట్టియే అపరాధివని తీర్పు పొందుదువు. దేన్ని బట్టి అంటండి? నీ మాటలను బట్టియే నువ్వు నీతిమంతుడు అని తీర్పు పొందుతావు, నీ మాటలను బట్టియే నువ్వు అపరాధివని కూడా తీర్పు పొందుతావు. ఎందుకంటే నీవు పలుకు ప్రతి వ్యర్థమైన మాటను బట్టి తీర్పు దినమున, విమర్శ దినమున దేవునికి నీవు లెక్క అప్పగించవలసి ఉందండి లేదా? మరి ఏ మాట పడితే ఆ మాట మాట్లాడొచ్చా? ఎవరిని గుర్చి పడితే వాళ్ళ గురించి మాట్లాడొచ్చా? ఎలా పడితే అలా మనం మాట్లాడొచ్చా? నేను ఒక మాట చెప్తాను, నేను ఎవరిని విమర్శించడానికి చెప్పడం లేదు, కానీ నీ నోటి మాటను బట్టే నీ ప్రార్థనకు ప్రతిఫలం ఉంటుంది.
మనం పాత సామెత వింటాం కదా, పాత సామెత, నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుందని. అవునండి, అది లోకంలో ఉన్న సామెతే. కానీ మన నోరు మంచిదైతే మనం దేవునికి మంచి వాళ్ళం అవుతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. కానీ ఈ నోరే బహు చెడ్డది. మాటే కదా, మాటే కదా, మాటే కదా అనుకుంటూ దాటి మనం వెళ్ళిపోతూ ఉంటాం. కానీ ఆ మాట ఒక పుస్తకంలో రాయబడుతుంది అన్న సంగతి మర్చిపోతాం. ఆ మాట ఎక్కడ రాయబడుతుందంటండి? నీ నోటి నుంచి వచ్చిన మాట నీ పేరు మీద పుస్తకం ఉంది దేవుని దగ్గర. నీ పేరు రాసి ఆయన పుస్తకం రాసుకుని ఉంచుకున్నాడు. ఆ పుస్తకంలో నువ్వు రాసే నీ నోటి నుంచి వచ్చే ప్రతి మాట ఆయన ఏం చేస్తున్నాడు? రాస్తానే ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. అయ్యో నేను తెలియక మాట్లాడానండి, ఈ మాట మంచిదేనంటారా? నిజంగా ఈ కాలంలో తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారంటారా? తెలియక మాట్లాడే మాటలు ఏ రీతిగా ఉంటాయో, తెలిసి మాట్లాడే మాటలు ఏ రీతిగా ఉంటాయో తెలియని వాళ్ళైనా ఉన్నారంటారా? ఈ రెండు రకాలు లేరు. కానీ మనుషుల్ని మోసగించినంత తేలిక కాదు దేవునిని మోసగించటం. మనుష్యుడు తేలికగా తీసుకున్నా దేవుడు తేలికగా తీసుకోడు. మనుష్యుడు తేలిగ్గా తీసుకున్నా దేవుడు తేలికగా తీసుకోడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. నీ నోట నుండి వచ్చేటువంటి వ్యర్థమైనటువంటి ప్రతి మాట, ఏ మాట అంటే అది వ్యర్థమైనటువంటి ప్రతి మాటకి కూడా నువ్వు దేవుని దగ్గర లెక్క అప్పగించవలసి ఉంది. సడన్ గా నువ్వు ఎద్దులు తీసుకొచ్చేసావు, సడన్ గా నువ్వు బలిసిన వాటిని తీసుకొచ్చేసావు అని దేవుడు ప్రశ్నించేసరికి సౌలు ఏం మాట్లాడాలో తెలియక, సౌలు ఎలా మాట్లాడాలో తెలియక నీకోసమే తీసుకొచ్చాను అన్నాడు. సౌలు సమాధానం ఏమి ఇవ్వాలో తెలియక త్వరగా త్వరగా అన్నాడు, నీకోసమే తీసుకొచ్చాను అన్నాడు. దేవుడికి ఆ మాట చాలా కష్టం అనిపించింది. నిన్ను తప్పు నువ్వు చేసి నింద ఎవరి మీద వేసావు? దేవుని మీద వేసావు. చాలా సందర్భాల్లో మన మాటలను, మన తప్పిదాలను, మన వ్యర్థమైన వాటిని మనం కప్పిపుచ్చుకోవటానికి దేవుని మీద వేస్తాం. ఒక మనిషి మీద వేసిన క్షమాపణ ఉంటుందేమో కానీ దేవుని దగ్గర మాత్రం క్షమాపణ అనేది లేదు ప్రియులారా. గమనించాలి, మనం ఏ విషయమై లెక్క అప్పగించవలసిందంటండి? వ్యర్థమైనటువంటి ప్రతి మాటను బట్టి. అందుకే పౌలు గారు తీతుకు రాసిన పత్రికలో కూడా అంటాడు, వ్యర్థమైన ముసలమ్మ ముచ్చట్లను కట్టిపెట్టి. ఏంటంటండి, మీ నోట నుండి వచ్చేటువంటి వ్యర్థమైన ముసలమ్మ ముచ్చట్లను ఇంకా కట్టిపెట్టండి అంటాడు. ఇంకొక మాట పౌలు గారి నోట్లో నుంచి వచ్చింది, ఒక బావిలో నుంచి చేదు నీరు, ఉప్పు నీరు, లేక ఉప్పు నీరు మంచి నీరు వస్తాయా అని అడిగాడు. వస్తాయంటారా? మరి మీరు చెప్పండి. పౌలు గారికి ఏమో తెలియదు అనుకుంటా, మరి మీరు చెప్పండి, ఒకే బావిలో నుంచి మంచినీళ్ళు ఉప్పు నీళ్లు వస్తాయా?
వస్తే ఉప్పు నీళ్ళన్నా వస్తాయి, లేకపోతే మంచినీళ్ళైనా వస్తాయి. నీ నోరు కూడా అంతే, మన మాట కూడా అంతే. వస్తే అదే, లేకపోతే ఇదే. మనం ప్రార్థన చేసినప్పుడు మీరు ప్రార్థనలో అడిగే ముందు ఒక మాట అడగండి, మొదట నా ప్రార్థన నీకు అంగీకారంగా ఉంచు, మొదట నా ప్రార్థన మంచి నీటి వలె ఉంచు, నా ప్రార్థన యోగ్యమైన వాని వలె ఉంచు. ఎందుకంటే యోగ్యంగా లేకుండా, నీకు అంగీకారంగా లేకుండా, నీకు రుచికరంగా లేకుండా నేను ఎంత ప్రార్థన చేసినా, నేను ఎంత ప్రార్థన కలిగి ఉన్నా అది వ్యర్థమే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు రెండవ మాటగా నేను చెప్తున్నాను, ఖచ్చితంగా మన నోటి మాటలకు తీర్పు ఉంది. ఖచ్చితంగా మన జీవితంలో మనం పుట్టినది మొదలుకొని, మాటలు నేర్చుకున్నది మొదలుకొని, లేక ప్రభువునందు రక్షణ పొందినది మొదలుకొని, ప్రభువా నీతోనే నా జీవితం, నువ్వే నా జీవితం, నీదే నా జీవితం, నాదే నీ జీవితం అని ఆయనతో నిబంధన చేసుకున్నది మొదలుకొని, ఆయన కుడి చేయి పట్టుకుని ఆయన రాజ్యం వరకు నీ నోటి నుండి వచ్చే మాటలకు నువ్వు దేవునికి తప్పకుండా లెక్క అప్పగించవలసి ఉంది. ఎదుటి వ్యక్తి గురించి తప్పుడు మాటలు మాట్లాడుతున్నావా జాగ్రత్త, ఎదుటి వ్యక్తిని విమర్శిస్తూ మాట్లాడుతున్నావా జాగ్రత్త, ఎదుటి వ్యక్తిని గురించి లేనిపోని మాటలు మాట్లాడుతున్నావా జాగ్రత్త, దేవుణ్ణి దూషిస్తున్నావా జాగ్రత్త, దేవుని మీద నేరం మోపుతున్నావా జాగ్రత్త, కాని మాటలు నీ నోట వస్తున్నాయా జాగ్రత్త, ఎగతాళి మాటలు నీ నోట వస్తున్నాయా జాగ్రత్త, బూతులు పోకిరి మాటలు నీ నోటి నుండి వస్తున్నాయా జాగ్రత్త. దేవుడు నీ నోరు చేదు నోరు చేయకముందే, దేవుడు నీ నోరు ఉప్పు నోరుగా మార్చకముందే ఆ మంచి నీటిని, ఆ మంచి ఓటని, ఆ జీవజలపు ఓటని నువ్వు నేను కాపాడుకోవాలి. ఆ జీవజలపు ఓటని మనము కాపాడుకోవాలి. అబ్రహాంతో అన్నాడు, అబ్రహామా ఎవరిని దీవించమంటావు నీ నోటితో చెప్పంటే, అబ్రహాము తన నోటితో ఎవరిని దీవించమంటే దేవుడు వారిని దీవించాడు. కారణం ఏంటో తెలుసా? 74వ సంవత్సరం మొదలుకొని 101 సంవత్సరం వరకు దేవుని మాట చొప్పున ప్రయాణం చేసిన అబ్రహాము నోటి వెంట ఎట్టి మాట కూడా కలగలేదు. తన అన్న కుమారుడైనటువంటి లోతు తన వెనకాల జీవిస్తూ ఉన్న ఆస్తి కావాలి, నేను నీకు దూరంగా వెళ్ళిపోతాను, నేను సొదొమ గొమొర్రాలో నివసిస్తానన్నప్పుడు కూడా ఆస్తి అంతా నాదే కదా, నువ్వేం పట్టుకెళ్తావు లోతా, నీకేం ఇవ్వగలను నేను అన్న ఒక్క మాట మాట్లాడక లోతు అడిగిన దానిని ఇచ్చి దేవుని సన్నిధిలో ప్రార్థించి లోతును పంపించిన వాడు అబ్రహాము. అతడి నోట కపటమేమీ లేదన్న మాట మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఆయన నోట కపటము లేదని యేసు నోటను గురించి వ్రాయబడిన మాట మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అబ్రహాము నోట నుండి వచ్చిన ప్రతి మాటను దేవుడు దీవెనకరంగా మార్చడానికి కారణం ఏంటో తెలుసా? అబ్రహాము నోరు మంచిదే. మీ నోరు మంచిదేనా? మీ మాటలు మంచియేనా? మీ మాటలు మంచిదైతేనే మీ ప్రార్థన మంచిదవుతుంది. మీ నోరు మంచిదైతేనే మీ ప్రార్థన యోగ్యమైనది అవుతుంది. మీ మాటలు ఎవరికి బాధ కలిగించినప్పుడే దేవునికి సంతోషాన్ని ఇస్తాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. విమర్శ దినమందున మన నోట నుండి వచ్చేటువంటి వ్యర్థమైన ప్రతి మాటకి కూడా మనము లెక్క అప్పగించవలసి ఉంది. ఎన్ని విషయాలు చెప్పాను ఇప్పుడు? రెండు విషయాలు మీతో పంచుకున్నాను. ఒకటి, మన దేహమును బట్టి ఖచ్చితంగా మనం ఆయనకు లెక్క అప్పగించవలసి ఉంది. రెండవది, మన మాటలను బట్టి మనం ఆయనకు తప్పకుండా లెక్క అప్పగించవలసి ఉంది. మూడో విషయాన్ని కూడా చూడండి. మత్తయి సువార్త 25వ అధ్యాయం దగ్గరికి రండి.
25వ అధ్యాయము 19వ మాట చదవండి. బహుకాలమైన తరువాత ఆ దాసుల యజమానుడు వచ్చి వారి యొద్ద లెక్క చూచుకొనెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. బహుకాలము తరువాత ఆ దాసుని యజమానుడు వచ్చి వారి యొద్ద లెక్క చూసుకొనెను. వారి యొద్ద లెక్క చూసుకొనెను. ఎంత అద్భుతమైన మాట చూడండి. వారి యొద్ద ఏం చేసుకుంటాడంట? అమ్మా వినాలి వినాలి. చాలా కాలం, బహుకాలమైన తర్వాత ఆ యజమానుడు వచ్చాడు. వస్తాడా రాడా? వస్తాడా రాడా? నిన్ను నన్ను కలగజేసిన దేవుడు తప్పకుండా నీ కోసం నా కోసం వస్తాడు. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నానని ఆయన సెలవిచ్చున్నాడు. అలాగే చాలా కాలము, బహుకాలము గడిచిన తర్వాత యజమానుడు ఆ దాసుల దగ్గరికి వచ్చాడు. వచ్చి ఏం చేశాడు? మీరు ఉన్నారో లేదో చూడలేదు, మీ లెక్కేంటో చూశాడు. ఏం చేశాడండి? వచ్చి వారి యొద్ద లెక్క చూసుకొనెను. వారి యొద్ద ఏం చూశాడంటండి? లెక్క చూసుకున్నాడు. ఏమని లెక్క చూసుకున్నాడు ఆయన? దేనిని గురించి లెక్క చూసుకున్నాడు? వేటి విషయమై లెక్క చూసుకున్నాడంటే, దేశాంతరానికి వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు ఒకరికి 5 తలాంతులు ఇచ్చాడు, ఒకరికి 2 తలాంతులు ఇచ్చాడు, ఒకరికి 1 తలాంతు ఇచ్చాడు. నేను ఎలాగో తలాంతులు ఇచ్చాను కదా, వాళ్ళే అభివృద్ధి చెందుతారు. నేను ఎలాగో తలాంతులు ఇచ్చాను కదా, వాళ్ళే వాడుకుంటారు. నేను ఎలాగో తలాంతులు ఇచ్చాను కదా, వాళ్ళే సంపాదిస్తారు అనుకుని దూరదేశానికి వెళ్ళాడు. దూరదేశానికి వెళ్ళి బహుకాలం తర్వాత తిరిగి వచ్చాడు. బహుకాలం తర్వాత ఏం చేశాడంటండి? తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చి వారి దగ్గర లెక్క చూడటం మొదలుపెట్టినప్పుడు 5 తలాంతులు కలిగిన వ్యక్తి వచ్చి అన్నాడు, అయ్యా యజమానుడా, నువ్వు 5 తలాంతులు ఇచ్చావు కదా, ఇదిగో నేను నీవిచ్చిన 5 తలాంతులకి బదులుగా నేను ఇంకొక 5 తలాంతులు సంపాదించాను, ఇదిగో 10 తలాంతులని దేవుని ముందు తన లెక్కను అప్పగించాడు. 2 తలాంతులు ఇచ్చిన వ్యక్తి దగ్గరకు వచ్చి లెక్క చూడగా ఆ వ్యక్తి అంటున్నాడు, అయ్యా నాకు 2 ఇచ్చావు, 5 ఇవ్వలేదన్న బాధ నాకు లేదు, కానీ నాకు ఇచ్చిన 2ని నేను 4గా చేశాను, ఇదిగో నా లెక్క అన్నాడు. ఇంకా ఆఖరిగా 1 తలాంతు ఇచ్చిన వ్యక్తి దగ్గర లెక్క చూస్తే ఆ వ్యక్తి ఆ తలాంతునే పట్టుకొచ్చి ఇచ్చాడు. ఏంటి ఈ తలాంతు నువ్వేం చేసావంటే అతను అంటున్నాడు, అయ్యా నువ్వు విత్తని చోట కోయివాడవు, కోయి చోట విత్తని వాడవు, కఠినుడు అయి ఉన్నావు గనక ఒకవేళ ఈ తలంపును నేను వ్యర్థంగా పాడు చేస్తే, ఈ తలాంతుని నేను పోగొట్టుకుంటే నువ్వు నన్ను ఏం శిక్షిస్తావో, నువ్వు నన్ను ఏం చేస్తావో నన్ను భయపడి ఈ తలాంతుని తీసుకెళ్లి భూమిలో పాతిపెట్టి వచ్చానయ్యా, ఇదిగో నువ్వు ఇచ్చిన తలాంతు నువ్వే ఉంచుకో అన్నాడు. ఇప్పుడు ఈ ముగ్గురులో దేవుడు ఎవరిని మెచ్చుకోవాలి? ఈ ముగ్గురు విషయమై దేవుడు ఏమని న్యాయం తీర్చాలి? ఈ వ్యక్తి తలాంతును పోగొట్టలేదే, ఈ వ్యక్తి తలాంతును దొంగల చేతికి ఇవ్వలేదే, ఈ వ్యక్తి తలాంతు లేకుండా రాలేదే, దేవుడిచ్చిన ఒక తలాంతును పట్టుకునే దేవుడి దగ్గరకు వచ్చాడు కదా, నీవిచ్చింది నీకు ఇచ్చేసాను కదా నాయన, ఇంకేంటని అడగొచ్చు కదా. కానీ దేవుడు ఆయన ఇచ్చింది మరలా అలాగే నువ్వు ఇవ్వాలని నీకు తలాంతులు ఇవ్వటం లేదు.
ఆయన అన్నాడు, 5 తలాంతుల్ని 10 తలాంతులు చేసిన వాడినేమో బళా నమ్మకమైన మంచి దాసుడా అన్నాడు. 2 తలాంతుల్ని 4 తలాంతులు చేసిన వాడిని బళా నమ్మకమైన మంచి దాసుడా అన్నాడు. ఒక్క తలాంతును పట్టుకెళ్ళి ఆయన దగ్గర పెట్టుకెళ్ళిన వాడిని అన్నాడు, సోమరివైన చెడ్డ దాసుడా. ఒకవేళ ఈ తలాంతును గురించి నీకేమీ చేయటానికి చేత కాకపోతే, చేతకాని దానివైతే, చేతకాని వాడు అయితే కనీసం షావుకారులు చేతికిచ్చినా దాన్ని ఎంతో కొంత దానికి లాభము చేకూరేది కదా. దాన్ని తీసుకొచ్చి ఇప్పుడు నా దగ్గర నువ్వు ఉంచినప్పుడు కొంచెమైనా ఎక్కువై ఉండేది కదా అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ మనం గమనించాలి, దేవుడు ప్రతి ఒక్కరికి తలాంతులనే సామర్థ్యాన్ని ఇచ్చాడు. ఆయన మనలను రక్షించి ఒలీవల కొండ దగ్గర నుంచి శిష్యుల ఎదుట ఆరోహణమై వెళ్ళినప్పుడు, దేవుడు పరిశుద్ధాత్మ చేత అనేక వరాలతో శిష్యులు నింపి వెళ్ళినప్పుడు 12 మంది శిష్యులు తమకివ్వబడిన తలాంతులను రెట్టింపు చేసుకున్నారు. 12 మంది శిష్యులు తమకివ్వబడిన తలాంతులను వృద్ధి చేసుకున్నారు. 12 మంది శిష్యులు తమకివ్వబడినటువంటి తలాంతుల విషయంలో బడా నమ్మకమైన మంచి దాసులుగా ఉన్నారు. దేవునికి స్తోత్రం. నేను ఒక మాట చెప్తాను ప్రియులారా, రక్షణ పొంది బాప్తిస్మం పొంది ప్రభువుని పొందినటువంటి మనందరి జీవితాల్లో దేవుడు ఏదో ఒక తలాంతు ఇవ్వక మానడు. ఒకరికి పాటలు పాడే తలాంతు ఇవ్వచ్చు, ఒకరికి పరిచర్య చేసే తలాంతులు ఇవ్వచ్చు, ఒకరికి ప్రార్థన చేసే తలాంతులు ఇవ్వచ్చు, ఒకరికి వాక్యం చెప్పే తలాంతులు ఇవ్వచ్చు, ఒకరికి సాక్ష్యం చెప్పే తలాంతులు ఇవ్వచ్చు, ఒకరికి ఊరంతా తిరిగి సువార్త చెప్పే తలాంతులు ఇవ్వచ్చు, ఒకరికి పరిచర్య చేసే తలాంతులు ఇవ్వచ్చు. ఆ తలంపులు పెరగాల తరగాల? ఆ తలాంతులు పెరగాల తరగాల? పెరుగుతున్నాయా తరుగుతున్నాయా? మొదటున్న విశ్వాసం ఇప్పుడుందా? మొదటున్న భక్తి ఇప్పుడుందా? మొదటున్న నమ్మకం ఇప్పుడుందా? మొదటున్న క్రియలు ఇప్పుడున్నాయా? మొదటున్న ఆలోచనలు ఇప్పుడున్నాయా? జ్ఞాపకం చేసుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, నేను ఇంకొక మాట చెప్తాను. ఒకరికి 5 ఎందుకు ఇచ్చాడు, ఒకరికి 2 ఎందుకు ఇచ్చాడు, ఒకరికి 1 ఎందుకు ఇచ్చారు? వారి సామర్థ్యము కొలది. 5 చేయగలిగిన వాడు 5 చేయగలడని 5 ఇచ్చాడు, 2 చేయగలిగిన వాడికి 2 ఇచ్చాడు, 1 చేయగలిగిన వానికి 1 ఇచ్చాడు. దేవునికి స్తోత్రం.